హాయ్ హలో అండి, బాగున్నారా? I hope మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో మా అత్తమ్మ మామిడికాయ పచ్చడి పెడుతున్నారనమాట. ఇది పాతకాలం నాటి ఊరగాయ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఇదిగో చూపిస్తున్న గ్లాస్తో టూ గ్లాసెస్ కారం వేసుకున్నాము, ఒకటిన్నర గ్లాసు సాల్ట్ వేసాము. అండ్ చిన్న టీ గ్లాస్తో ఆవాలు మెంతులు ఇలా మిక్సీ చేసుకొని పొడిని వేసుకున్నాము. అండ్ ఇంకా వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసాము పొట్టు తీయకుండా. ఆ తర్వాత కారం, సాల్ట్, వెల్లుల్లిపాయలు మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడులన్నీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి మామిడికాయ ముక్కల్ని వేసుకుంటున్నాము. ఈ ఊరగాయ పచ్చడిని నిల్వ చేసుకునే డబ్బాలో ముందుగానే కొంచెం ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకొని మామిడికాయ ముక్కలు మొత్తం ఆ పౌడర్లో కలిసేటట్లు మంచిగా మిక్స్ చేసుకోవాలి. కారం మొత్తం పట్టేలాగా మొత్తాన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తగినంత ఆయిల్ మధ్య మధ్యలో వేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలకి కారము, ఆయిల్ మొత్తం పట్టేటట్లుగా కలుపుకోవాలి. కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, తగినంత వేసుకుంటే సరిపోతుంది. కారం, ఉప్పు, మనం వేసుకున్న ఆయిల్ మొత్తం ముక్కలకి మంచిగా పట్టే వరకు కలుపుతూనే ఉండాలి. మొత్తం చక్కగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని కాస్త మిక్సీ పట్టి తీసుకొని ముక్కల పైన వేయాలి. మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా పేస్ట్ లాగా చేసి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ముక్కలకి టేస్ట్ కూడా బాగా వస్తుందన్నమాట. అండ్ ఫైనల్గా ఈ ముక్కలన్నిటినీ తీసి మనం ముందుగానే ఆయిల్ పోసి పెట్టుకున్నాం కదా, ఆ డబ్బాలోకి వేసుకోవాలి. మామిడికాయ పచ్చడిని డబ్బాలోకి పెట్టిన తర్వాత పైన కాస్త ఆయిల్ వేసుకోవాలి, బూజు రాకుండా ఉంటుంది, బాగుంటుంది. ఫైనల్గా నోరూరించే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మూత పెట్టేసి మూడో రోజు తీసి కలుపుకోవడమే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్లీజ్ అబ్బా, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.